ఏఐ ద్వారా చికిత్స చేస్తాము, ఏఐ ద్వారా పిల్లల్ని చదివిస్తాము, ఏఐ ఎనేబుల్ సాఫ్ట్వేర్ని వాడండి, ప్రొడక్టివిటీని పెంచుకోండి అని మార్కెటింగ్ చేసుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటున్నారు బిజినెస్ మెన్లు. భయం అనే ఆయుధాన్ని మానవులు ఒకరిపై ఒకరు విపరీతంగా వాడుతున్నారు. ఎంతలా వాడుతున్నారంటే, ఒక తల్లి తన పసిపిల్లోడికి అన్నం తినిపించాలంటే తినకపోతే డెవిల్ ఎత్తుకుపోతాడు, బూచోడు ఎత్తుకుపోతాడు అని భయపెట్టించి అన్నం తినిపిస్తుంది. ఒక టీచర్ తన స్టూడెంట్స్కి సరిగ్గా చదవకపోతే క్లాస్లో నుంచి తీసేస్తాను, మార్కులు కట్ చేస్తాను అని భయపెట్టించి చదువు చెప్తుంది లేదా చెప్తాడు. ఒక ఎంప్లాయీ తన పెర్ఫార్మెన్స్ రెగ్యులర్గా కాకుండా ఏదో కొత్తగా చేయకపోతే, కంపెనీకి రెవెన్యూ తేకపోతే, సేల్స్ టార్గెట్ మీట్ అవ్వకపోతే శాలరీ పెంచను, శాలరీ కట్ చేస్తాను, ఉద్యోగం నుంచి తీసేస్తాను అని మాటలు చెప్పి బాస్ భయపెట్టిస్తాడు. అలానే డాక్టర్లు, పోలీసులు, గవర్నమెంట్ అధికారులు, పాలిటీషియన్లు, మందిర్లో పుజారి, మసీద్లో ఇమాం, చర్చ్లో పాస్టర్, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, కూలోడు, మేస్త్రి, రైతు, లాయర్, ఇలా ఏ ప్రొఫెషన్ అయినా కానివ్వండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. అందరూ ఏదో రకంగా భయాన్ని ఒక ఆయుధంగా వాడుతుంటారు. ఇలా అన్ని ప్రొఫెషన్స్ కలిస్తేనే కదా ఒక సమాజం ఏర్పడుతుంది. ఇంతలా మన జీవితాల్లో ఇమిడిపోయిన భయాన్ని వాడకుండా ఎవరు కూడా ఏ పని చేయలేరు.